శంకుస్థాపనలు ఇవన్నీ మీ అందరికీ తెలిసిన విషయం కదా. మోడీ వచ్చి వెళ్ళాక స్పీడ్ పెంచిన రేవంత్ రెడ్డి రెండు మూడు రోజులుగా వరుసగా భూమి పూజలు. మొన్న ఎలివేటెడ్ కారిడార్, నిన్న ఓల్డ్ సిటీ మెట్రో. హడావిడి కార్యక్రమాలు ఎందుకని అనుమానాలు. అధికారులకు శివరాత్రికి సెలవులు ఇయ్యలే. రెండో శనివారం ఆదివారం సెలవులు రద్దు. వారం పది రోజులలో ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ఛాన్స్. అందుకే ఆగ మేఘాల మీద భూమి పూజల. ఎన్నికల తర్వాత ఏమైనా జరగచ్చనే భయంతో చేస్తున్నారా? ఈ లాస్ట్ లైన్ అయితే కరెక్ట్. ఇవన్నీ ఏమో కానీ ఇవి అయితే కరెక్ట్. అందుకే రెడ్ మార్క్ పెట్టి రాసిండు మనోడు సోదరుడు. ఎన్నికల తర్వాత ఏమైనా జరగచ్చనే భయంతోనే ఈయన హడావిడిగా చేస్తున్నాడు అంతే. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొంభై రోజులు దాటింది. అధికారంలోకి వచ్చినప్పటి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మంత్రివర్గ సహచరులు ఒకే మాట చెప్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేవు, పాత ప్రభుత్వమే అన్ని ఊడ్చుకుని వెళ్లిపోయిందని ప్రతి చోట చెప్తూనే ఉన్నారు. అందుకే రైతు బంధు ఆలస్యమైంది అని మంత్రులంతా చెప్పారు. కానీ ఓ వైపు డబ్బులు లేవంటూనే మరోవైపు రెండు మూడు రోజులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి వరుస పెట్టి భూమి పూజలు చేస్తున్నారు. ఓ వైపు ఎలివేటెడ్ కారిడార్, మరోవైపు ఓల్డ్ సిటీ మెట్రో, త్వరలో మరిన్ని కొన్నింటికి కూడా భూమి పూజలు జరుగుతాయని కాంగ్రెస్ వర్గాలు అంటున్నాయి. ఖజాన్లో కాసులు లేనప్పుడు ఈ శంకుస్థాపనలు ఎందుకు చేస్తున్నట్లు, పైసలు లేకుండే పనులు ఎలా జరుగుతాయనే అనుమానాలు కూడా వస్తున్న పరిస్థితి కనబడుతుంది. నిజమే, పైసలే లేవా, శంకుస్థాపన చేసి ఎట్లా తెస్తారు పైసలు అంటే ఓం భీం భీష్ అనగానే ఇట్లా పైసలు వస్తాయా? ఆబ్రకదాబ్రా అనగానే వస్తాయా? ఎట్లా వస్తాయి? ఓం హ్రీం హ్రీం క్లీం ఆబ్రకదాబ్రా సినిమాలలో చూపెడతారు, అట్లా ఏమైనా చదువుతూ వస్తాయా? ఎట్లా వస్తాయి? ఒకసారి మీరే ఆలోచించుర్రి. పాత ప్రభుత్వం అన్ని ఊడ్చుకుపోయిందని చెప్పింది రేవంత్ రెడ్డి. ఆ మళ్ళా ఏంది పైసలు లేకనే రైతు బంధు ఆలస్యమైందని చెప్పింది రేవంత్ రెడ్డి. డబ్బులు లేవంటూనే రెండు మూడు రోజులుగా భూమి పూజలు ఎట్లా చేస్తున్నారు? అటు ఎలివేటెడ్ కారిడార్కి చేసిళ్ళు, ఇటు ఓల్డ్ సిటీకి చేసిళ్ళు, మరికొన్ని భూమి పూజలు కూడా చేస్తా అంటున్నా. ఖజాన్లో పైసలు లేనప్పుడు శంకుస్థాపనలు దేనికోసం అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ నేను ఉంటానో పోతానో కాబట్టి చేస్తున్నా. రావాల్సిన బ్యాగులు రావాలి, ముట్టాల్సిన కాడికి ముట్టాలి. ఇక శివ శివ మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి లేడండి. శివరాత్రి ముందు రోజే రాజన్నకు పట్టు వస్త్రాలు, తరతరాల సాంప్రదాయాన్ని పక్కన పెట్టిన సర్కార్. హైదరాబాద్లో మీటింగ్లో ఉందని చెప్పిన నాయకులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి ఇట్లుంటుంది మరి. ఇక చూడుర్రి, ఈ ఒక్క ఫోటో చాలు మీకు తెలంగాణ ప్రజలారా. ఏంది అంటే పట్టు వస్త్రాలు సమర్పించాలి కదా, అధికార కార్యక్రమాల కోసం తరతరాల దేవుడి సాంప్రదాయాన్ని పక్కన పెట్టిళ్ళు. శివరాత్రి ముందు రోజే రాజన్నకు పట్టు వస్త్రాలు ఎట్లిచ్చిళ్ళు, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక హైదరాబాద్లో మీటింగులు ఉందని చెప్పి నాయకులు ముందు రోజే పట్టు వస్త్రాలు ఇచ్చారట. ఇక గింతకంటే దౌర్భాగ్యం ఏమన్నా ఉన్నదా తెలంగాణ బిడ్డలారా? రాజన్న కన్నీళ్లు పెట్టుకుంటుండు కావచ్చు ఎమ్లాడ రాజన్న. పాపం దేవుణ్ణి కూడా అపహాస్యం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ. ముందు రోజు ఎట్లిస్తారా ఇల్లు?